Medaram మహాజాతర ముగిసింది. మునుపెన్నడూ లేని విధంగా medaram jatara చరిత్రలోని సరికొత్త రికార్డు నమోదు చేసింది. జాతరకు నెల రోజుల ముందు, జాతర సమయంలో 4 రోజులు కలుపుకొని సుమారు 2 కోట్ల మంది భక్తులు వనదేవతలు సమ్మక్క సారక్క దేవతలకు మొక్కులు చెల్లించుకున్నారు. మొక్కులు చెల్లించుకోవడంతో పాటు భక్తులు సమర్పించిన కానుకలతో హుండీలు కూడా నిండాయి. ములుగు జిల్లాలోని తెలంగాణ కుంభమేళ medaram మహాజాతర ముగిసే వరకు 512 హుండీలు పూర్తిగా నిండుకున్నాయి. నిండిన ఆ హుండీలను కట్టుదిట్టమైన భద్రత మధ్య హనుమకొండలోని టీటీడీ కళ్యాణ మండపం స్ట్రాంగ్ రూమ్కు తరలించారు అధికారులు. హుండీ స్ట్రాంగ్ రూమ్స్ దగ్గర పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు పోలీసులు. ఫిబ్రవరి 29వ తేదీ నుంచి హుండీల లెక్కింపు ప్రారంభం కానున్నట్టు అధికారులు తెలిపారు. సీసీ కెమెరాల పర్యవేక్షణలో medaram పూజారుల సమక్షంలో హుండీల లెక్కింపు నిర్వహిస్తారు. 2022 జాతరలో 497 హుండీలు ఏర్పాటు చేయగా 11,44,12,707 రూపాయల ఆదాయం వచ్చింది. 631 గ్రాముల బంగారం, 48 కిలోల వెండి కానుకలు వచ్చాయి. ఈసారి భక్తుల సంఖ్య రికార్డు స్థాయిలో పెరగడంతో పాటు హుండీలు కూడా పెరిగాయి. గద్దెల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన అన్ని హుండీలు నిండిపోయాయి. తిరుగువారం జాతర వరకు మరో 25 హుండీలు నిండే అవకాశం ఉంది. నిండిన హుండీలను చూస్తే ఖచ్చితంగా ఈసారి ఆదాయం భారీగా పెరుగుతుందని భావిస్తున్నారు. హుండీ ఆదాయాన్ని 1/3గా దేవాదాయ శాఖ పూజారులకు విభజిస్తారు. హుండీ ఆదాయంలో 33% పూజారులకు, 67% దేవాదాయ శాఖకు చెందుతుంది. 13 మంది పూజారులు 33% వాటాను పంచుకుంటారు. ఈసారి జాతర ముందు నుంచే తల్లులను దర్శించుకునేందుకు బారులు తీరారు భక్తులు. medaram మహాజాతర సమయంలో పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. మొత్తం 2 కోట్లకు పైగా భక్తులు అమ్మవార్లను దర్శించుకున్నారని అంచనా. లక్షలాది మంది భక్తులు జాతరకు ముందే దర్శనాలు చేసుకున్నారు. మహావేడుక జరిగిన 4 రోజుల్లోనూ రద్దీ కొనసాగింది. పోలీసులు ప్రత్యేకంగా పటిష్ట చర్యలు తీసుకున్నారు. ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తలేదు. ప్రభుత్వం కూడా ఈసారి జాతరను ఘనంగా నిర్వహించింది. లోటు లేకుండా నిధులను కేటాయించింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. రాష్ట్ర మంత్రి సీతక్క దగ్గరుండి జాతర ఏర్పాట్లు పర్యవేక్షించారు.